అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఒక వెధవ ఉన్నాడు పోతిన మహేష్ అని. వాడు వినాయక చవితి పండగ అందరూ జరుపుకుంటూ ఉంటే వీడికి బాధగా ఉంది. ఎందుకంటే వీడి నాయకుడు జగన్మోహన్ రెడ్డికి తోడుగా వీడు మొదలుపెట్టాడు. వీడికి ఎవరో స్క్రిప్ట్ రాసి ఇచ్చారు. మరి సజ్జల రామకృష్ణారెడ్డి రాశాడా లేకపోతే రామ్ గోపాల్ వర్మ రాసిచ్చాడు తెలియదు, కానీ చదువుతున్నాడు స్క్రిప్ట్ని. ఒరే పోతిన మహేషు, విజయవాడ నగరం మీద చంద్రబాబు నాయుడు గారికి ఎందుకుంటుందిరా కక్ష? ఎందుకుంటుంది కక్ష? ఉంటే కింటే నీకు నీ జగన్మోహన్ రెడ్డికే ఉంటుంది. ఎందుకంటే మిమ్మల్ని Vijayawada west, Vijayawada central, Vijayawada east, Mylavaram నియోజకవర్గాలు మీ యొక్క వైసీపీ నాయకుల్ని చిత్తు చిత్తుగా ఇత్తడి చేసి పక్కన పెట్టారు ప్రజలు. మీకు ఉంటే మీకుంటుంది పగ ప్రజల మీద. ఎందుకంటే ఎప్పుడు ఇవ్వనంత మెజారిటీ ఇచ్చి ప్రజలు మీ వైసీపీ నాయకులను ఓడించి తెలుగుదేశం పార్టీ నాయకులను గెలిపించారు. ఆ కక్ష పెంచుకుని నువ్వు చెప్పినట్లు చంద్రబాబు నాయుడు చేసిన చేశారంటున్నావు కదా, కాదు మీరే చేశారని నేను అంటున్నా. మీరే కక్ష కట్టి చేశారంటున్నా. విజయవాడ సెంటర్లో ఆ వెల్లంపల్లి తుక్కు తుక్కు ఓడిపోయాడు. అందుకనే బుడమేరు ముంపు పెడితే ఆ విజయవాడ ఏమంటారు సింగ్ నగరు, పా పాయకాపురం, ప్రకాష్ నగర్ అన్నీ మునిగిపోతాయి. అప్పుడు ఆ ఓట్లన్నీ నాకు వ్యతిరేకంగా వేశారని కక్ష కట్టి చేశారని నేను అంటాను. నువ్వేమంటావు పోతిన మహేషు? మాట అనడం తేలికేరా దుర్మార్గుడా, కానీ ఒక పద్ధతి ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారికి అమరావతి రాజధాని కావచ్చు, పక్కనే ఉన్న విజయవాడ కూడా రాజధాని కావచ్చు. ఎందుకుంటుంది విజయవాడ ఆయన కక్ష చెప్పు నాకు. ఇదే కారణం. ఏ ఏ ఆయన గెలిపించేందుకు కష్టపెట్టాడు చంద్రబాబు నాయుడు? ప్రజలు బ్రహ్మాండ మెజార్టీ ఇచ్చి ఎప్పుడూ రాని మెజార్టీ ఇచ్చి గెలిపించినందుక చంద్రబాబు నాయుడు కక్ష? కక్ష మీకు మీ జగన్మోహన్ రెడ్డికి. దుర్మార్గుడు మీ జగన్మోహన్ రెడ్డి. నాకు తెలిసి ఈ బుడమేరు కట్ట తెగడానికి మీ వెల్లంపల్లి శ్రీనివాసు నువ్వు కారకులు అంటున్నాను. లేకపోతే అంత తేలిగ్గా పండగ పూట ఏంట్రా ప్రెస్ మీటు? దుర్మార్గుడా, దిక్కుమాల సాక్షి టీవీ దాంట్లో తెగ వాగుతావు. నువ్వే చెప్తున్నావు కదరా నిర్లక్ష్యం అని. ఈటీ ఈనాడు రాశారని. మరి ఈనాడు రాసినట్టు మీ సాక్షి పేపర్ ఎప్పుడు నిజాలు రాస్తుందా? నిర్లక్ష్యం కావచ్చు, కానీ నిర్లక్ష్యం ఉంది, కానీ ఎవరు ఊహించలేరు ఈ వరదల్ని. నాకు ఎప్పుడు తెలియదు, ఇంత వరద ఎప్పుడు చూడలేదు మేము. ఏం నువ్వు నువ్వు వయసు ఎంత నువ్వెంతరా డోంగరే? నీ వయసు ఎంత నువ్వెంత? నువ్వేం చూసారా? ఎన్ని వర్షాలు చూసారా? ఎన్ని వరదలు చూసారు నువ్వు? పెద్ద మాట్లాడుతున్న పుడింగివి.
ఒక్కసారి తెలియకుండా జరుగుతుంటాయి, ప్రకృతి వైపరీత్యం అది. కర్ణాటక నుంచి, తెలంగాణ నుంచి వర్షాలు ఉధృతం కురిసి ఒక్కసారి మీద పడిపోతే ఏం చేస్తారు? ఉన్నాయి బుడమేరకు వెలగలేదు గేట్లు ఉన్నాయి, వెలగలేరు వెలగలేరు గేట్లు అంటారు, బుడమేరు గేట్లు అంటారు వాటిని, వెలగలేరు గేట్లు అంటారు. అవి ఎత్తి ఎత్తితే అన్ని ఎన్ని క్యూసెక్ నీరు వస్తుంది? దానికి కట్టలు తెగిపోతాయా? మీ మీరు ఆ మీరు పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు దాకా పరిపాలించి ఎన్ని ఆక్రమణలు చేశారు? ఆ ఆక్రమణలు తప్పించుకోవడానికి ఈ ఎత్తుగడ? మీరు చేసిన ఆక్రమణలు తప్పని నిరూపిస్తారని చంద్రబాబు నాయుడు గారు భయపడి ఇప్పటి నుంచి అడ్డు అడ్డుపడుతున్నారా? లేకపోతే ఆ సినిమా నటి మీద ఉన్న శ్రద్ధ ప్రజల మీద లేదని మాట్లాడుతున్నారు? ఆ సినిమా నటి కేసు ఏంట్రా? ఆ సినిమా నటి మీద మోజుపడింది ఎవరు? మీ జగన్మోహన్ రెడ్డి కదా. అమ్మాయిని భయపెట్టి తీసుకొచ్చి తప్పుడు కేసు పెట్టింది మీ వాళ్ళు కదా. మరి అన్యాయాన్ని మరి తీసుకురావాలి కదా. అందరూ ఎందుకు చేస్తారు? పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తారు దాని మీద కేసుని, రెవెన్యూ శాఖ ఏం చేస్తే, నీటిపారుదల శాఖ వాళ్ళందరూ పనిచేస్తున్నారు కదా. ఇన్ని చెప్తున్నారా పోతిన మహేష్? మీ వైసీపీ వాళ్ళు ఏం చేస్తున్నారా విజయవాడ బాధితులకి చెప్పు నాకు. బడుగు బలహీన వర్గాలు ఇబ్బంది పడ్డారు, వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, మీ పెత్తందారి వ్యవస్థ కోసం చేస్తున్నారు ఇదంతా, చంద్రబాబు కోసం ఎవడు రాధాకృష్ణ ఎందుకు మాటలు? నేను బుడమేరు వరద వస్తే వాటికి దీనికి సంబంధం ఏంటో నాకు అర్థం కావట్లేదు. అంటే ఏదో మాట్లాడాలి, మాట్లాడడం అంతే. అందుకే చెప్తున్నాను, మీరు విమర్శించడానికే పుట్టారు. నువ్వు మాట్లాడితే ప్రజలు ప్రజలు అంటున్నావు దుర్మార్గుడు. ప్రజలు ఆల్రెడీ మిమ్మల్ని చీకొట్టి చీదరించుకుని ఉమ్మేసి బయటికి వెళ్ళగొట్టారు. ఇంకా మీకు సిగ్గు లేదు. నువ్వు అన్నావు ప్రజలని, ప్రజలు ఖచ్చితంగా ఎవరు తప్పు చేసినా శిక్షిస్తారు. అమ్మవారు కనకదుర్గ అమ్మవారు ఖచ్చితంగా శిక్షిస్తుంది. ఆవిడకి తెలుసు ఎవడు దుర్మార్గులో ఎవడు దుర్మార్గులు కాదో. నిన్ను బాగా గ్రహించుంటుంది ఆ మహాతల్లి. ఖచ్చితంగా నీకు శిక్ష వేయిస్తుంది, వేస్తుంది కూడాను. రే గుర్తుపెట్టుకో పోతిన మహేష్, బెజవాడ కనకదుర్గ తల్లి అంటే చాలా ఉగ్రరూపం గలది. ఆమె తలుచుకుంటే మిమ్మల్ని అందరినీ తప్పక శిక్షిస్తుంది. ఎందుకురా అబద్ధాలు? అబద్ధాలు ఎందుకు? నిజాలు మాట్లాడండి. చంద్రబాబు నాయుడు గారు చంద్ర కష్టపడి పాపం ఆయన కష్టపడి పనిచేస్తూ రాత్రి పగలు ఆ వరదల్లో ఆ బురదలో తిరుగుతూ ఎంత కష్టపడుతున్నాడు వ్యక్తి. మీ జగన్మోహన్ ఏం చేస్తున్నాడు? బెంగళూరు ఎందుకు పోయాడు పనికి మాలినాడు? ఇక్కడ పని చేయొచ్చు కదా. ఎప్పుడైనా ఒక ఒక వాటర్ బాటిల్ ఇచ్చారా మీరు? ఒక భోజనం ప్యాకెట్ ఇచ్చారా? ఒక పాల ప్యాకెట్ ఇచ్చారా వరద బాధితులకి? ఏమీ చేయరు. ప్రెస్ మీట్ పెట్టుకుని వైసీపీ ఆఫీసులో కూర్చొని సాక్షి మీడియా ముందు మాట్లాడతారు అంతే. అది తప్పితే మీరు ఏమీ చేయరు, ఎందుకు పనికిరారు. అందుకే అంటారు మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అని. మీరు మనుషులు కాదు, గొడ్డులతో సమానం. ప్రజలు ఎన్నిసార్లు చీకొట్టినా మీ బతుకులు అంతే. నేను చెప్తున్నాను, ప్రజలే మీకు బుద్ధి చెప్తారు, చెప్పి తీరతారు. ఇప్పుడు పదకొండు ఇచ్చారు, రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు ఇచ్చారు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీకు జీరో పెడతారని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఇది జరిగి తీరుతుంది. బెజవాడ అమ్మవారు, బెజవాడ కనకదుర్గ అమ్మవారు ఖచ్చితంగా మీకు శిక్ష వేస్తారు. అబద్ధాలు మాట్లాడకండి. నిర్లక్ష్యం ఉంటే ఉండొచ్చు, కానీ నిర్లక్ష్యం అను అనుకోవడం కూడా లేదు కారణం. ఎందుకంటే అంత ఉగ్రరూపం దాల్చింది వర్షాలు పైనుంచి ఎప్పుడు పడినంత భయంకరమైన ఎన్నో సంవత్సరాల నుంచి పడిన వర్షం పడింది ఒకసారి. ఎవరు ఊహించలేదు, ఇది ముందు తెలియదు ఈ వర్షం పడుతుందని. తెలివి తక్కువ వెధవ ఏదో మాట్లాడతాడు అంతే. మీ ముడ్డి కింద మీకు తెలియవు. చాలా జరిగినాయి. అన్నమయ్య డ్యామ్ గేటు, ఇప్పుడు నువ్వు అన్నావు కదా ఎలగల గేట్ ఎత్తారని, గేట్లు ఎత్తకపోతే ఆ అన్నమయ్య గేటు తె తెగిపోయినట్టే వెలగల గేటు కొట్టుకుపోయి ఇంకా నష్టం ఎక్కువ జరిగేది. పనికి మళ్ళీ ఎదవా. అమ్మ తెలివి తక్కువ వెధవ ఉండబట్టే ఇంతే చెప్ తెలివి తక్కువ వెధవ కాదు, మీరు చెప్పేని అబద్ధాలే. మీరు అబద్ధాలు బగుతూ అబద్ధాలు చెప్తారు, అబద్ధాలతోనే జీవిస్తారు. అబద్ధం అబద్ధం అబద్ధం. నిజం చెప్పడం మీకు చేత కాదు, నిజం చెప్పలేరు కూడాను. మీకు సాక్షి పేపర్ అంతే, మీకు సాక్షి టీవీ అంతే. అవి చూసి మీరందరూ కుళ్ళి కుళ్ళి చచ్చిపోతున్నారు అంతే. చావండి, అట్లాగే చావండి. మీకు మంచి తెలియదు మీకు. మీకు ఎప్పుడూ అబద్ధం చెడే. తిరుపతి గమనించండి. ఇటువంటి నీచ నికృష్ట సాక్షి టీవీ, సాక్షి పేపర్లు ఉన్నంతకాలం ఈ యొక్క పోతిన మహేష్ లాంటి నీచులు ఇలాగే మాట్లాడతారని మీకు తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారు చాలా కష్టపడుతున్నారు, చాలామంది మంత్రులు కష్టపడుతున్నారు, రెవెన్యూ శాఖ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది చాలామంది చాలా రకాలుగా, పోలీస్ వ్యవస్థ, మిలిటరీ వ్యవస్థ చక్కగా అందరూ కష్టపడి పనిచేస్తూ ఆ బుడమేరు కట్టలకి తెగిన చోటల్లా గంటలు పూడ్చుకుంటూ వస్తూ ఒక సక్రమంగా తీసుకొచ్చి ఈ రోజున ఒక ఒక స్థాయికి కష్టపడుతుంటే అటువంటి వ్యక్తులను పడి ఏడుస్తున్న ఇటువంటి దుర్మార్గుల్ని అమ్మవారు శిక్షించాలని కోరుకుంటూ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై హింద్.